ఎండాకాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండేందుకు వడదెబ్బ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేసేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా వైద్యాధికారులను కలెక్టర్ మను చౌదరి ఆదేశించారు. ఉపాధి హామీ పనులు జరిగే ప్రదేశాల్లో తప్పనిసరిగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచాలని, డీహైడ్రేషన్ కాగానే వెంటనే వారికి నీళ్లలో కలిపి ఇచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా జిల్లా కలెక్టర్ మను చౌదరి సందర్శించారు. ఈ సందర్భంగా పీహెచ్సీలో అందిస్తున్న సేవల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆరోగ్య కార్యక్రమాల పనితీరును, రికార్డులను పరిశీలించారు. వేసవికాలం దృష్ట్యా పీహెచ్సీలో, పీహెచ్సీ పరిధిలోని సబ్ సెంటర్లలో ఓఆర్ఎస్ ప్యాకెట్ల వివరాలను కలెక్టర్ ఆరా తీశారు. ఈ ఎండాకాలం ముగిసే వరకు ప్రతి ఆశా, ఏఎన్ఎంల వద్ద తప్పనిసరిగా 100 ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచేలా చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం ఫార్మసీ స్టోర్లో అన్ని రికార్డులను పరిశీలించి రోగులకు ఇచ్చే మెడిసిన్తో పాటు ఫార్మసీ స్టోర్లో ఉండే మెడిసిన్ వివరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని వైద్య సిబ్బందికి సూచించారు. అలాగే ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలని, పిల్లలకు వ్యాధి నిరోధక టీకాలు 100% పూర్తయ్యే విధంగా చూసుకోవాలని, మాతా శిశు సంరక్ష చర్యల గురించి ప్రజల్లో క్షేత్రస్థాయి అవగాహన కల్పించాలని ఈ సందర్భంగా కలెక్టర్ వారిని ఆదేశించారు.
Even to position with ASHA కావచ్చు are in general మనకి తీసుకెళ్లాలన్నప్పుడు ఎవరికైతే అవసరం ఉందో రెండు ఐదు పెట్టండి సార్. మా అయితే ఇప్పుడు ఒక ఐదు ప్యాకెట్ పెట్టారు అంటే వాళ్ళు కావాలి అన్నప్పుడు వాటర్లో కలుపుకొని తాగితే ఇమ్మీడియట్గా రీహైడ్రేట్ అవుతారు, ఎనర్జీ కూడా కొంచెం వస్తుంది.